అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న raithannaku samacharam ఛానల్, నా పేరు వాసు. ఈ వీడియోలో వచ్చేసరికి మనం పత్తికి సంబంధించి ఇంతకుముందు కలుపు నివారణ ఎట్లా చేసుకోవాలనే దాని గురించి మనం వీడియో చేస్తున్నాం. చాలా మంది రైతులు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. దాంతోపాటుగా మొదటి దఫా ఎరువులు కూడా ఏమేయాలని చెప్పి ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఆ వీడియో చూసే ప్రయత్నం చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం పత్తులు అనేవి ఇప్పటి వరకు 20 రోజులు దాటి 30 రోజుల మధ్యలో అయితే ఉండడం జరిగింది. దీంట్లో మనకి మొదటగా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, దానికి మనం ఏ స్ప్రే చేసుకోవాలి, దాంతోపాటుగా మనం సెకండ్ స్ప్రేయింగ్ కూడా ఏం చేయాలనే దాని గురించి కూడా మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్తా. ఆల్రెడీ మనం ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. పత్తికి సంబంధించి దశల వారీగా మన పత్తిలో ఎటువంటి మన యాజమాన్య చర్యలు తీసుకోవాలి, వచ్చే ప్రాబ్లమ్స్కి ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి దాని గురించి బ్రీఫ్గా మీకు అందులో చెప్పడం కోసం ఖచ్చితంగా మేమైతే మనం ఒక వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన లింక్ ఫస్ట్ కామెంట్లో మీకు పెట్టడం జరుగుద్ది. ఆ లింక్ ఎవరైనా ఫాలో అవ్వండి. ఓన్లీ పత్తి సంబంధించిన సమాచారం కోసం ఆ లింకును ఫాలో అవ్వండి. అయితే ఇక ఇప్పుడు మనం ఇప్పుడున్న ప్రజెంట్ పత్తి వచ్చేసరికి ఒక 30 రోజులు వస్తా ఉంది. అంటే మనకు మోకాల హైట్ పెరిగింది. సో ఈ టైంలో మనకి ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే దోమ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటుగా నల్లి అనే ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఏమైందంటే ఆకు అనేది ముడచకపోవడం కానీ పత్తి గ్రోత్ అనేది రాకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి మనం ఈ టైంలో ఎక్కువగా మన రైతులందరూ కూడా స్ప్రే చేసేది ఏంటంటే మోనోక్రోటోపాస్తో పాటుగా ఆర్తిన్ అంటే పులిబొమ్మ ఉంటుంది కదా, సో దాన్ని కామన్గా అందరూ స్ప్రే చేస్తారు. 100 మంది రైతులు తీసుకుంటే 90 మంది అదే రకమైన కాంబినేషన్ అయితే స్ప్రే చేయడం జరుగుద్ది. ఎందుకంటే వాస్తవంగా అంతకుమించిన ఎక్కువ పెట్టుబడి పెట్టి పత్తులు మనం స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. తక్కువ డోసులోనే తక్కువ ఖర్చులోనే ఆ విధమైన స్ప్రేయింగ్ అయితే మనకు సరిపోద్ది. ఎందుకంటే ఆ టైంలో మనకి ఆకులు అనేవి ఎన్నో ఒక 10-20 ఆకులు ఉంటాయి కానీ పెద్దగా అంత ఎక్కువ పెట్టుబడి పెట్టి చేయాల్సిన అవసరం లేదు. సో ఇది మొదటి స్ప్రేగా మనము దోమను కంట్రోల్ చేసుకోవడానికి, నల్లి ఏమైనా ఉన్నా కానీ కంట్రోల్ చేసుకోవడం కోసం ఈ రకమైన స్ప్రేయింగ్, దాంతోపాటు కొంచెం మెతకదనం రావడం కోసం. సో మనం మోనోక్రోటోపాస్తో పాటుగా ఆర్తిని కలిపి కొట్టుకుంటే కొంచెం మనకి పత్తి అనేది మెతక రావడం జరుగుద్ది. దాంతోపాటుగా కొంచెం గ్రోత్ కూడా రావడం జరుగుద్ది ఈ రకమైన స్ప్రేయింగ్ చేయడం వల్ల. సో లేదు ఎవరైనా కొంచెం ఇప్పుడు ఈ ప్రాబ్లం కాకుండా సరే ఈ రకమైన స్ప్రేయింగ్ కాకుండా ఇంకేదైనా డిఫరెంట్గా స్ప్రే చేయాలి, లేదు అంటే కొంచెం మనకి పత్తి ఎదుగుదల అనేది సరిగా లేదు అనుకున్నప్పుడైతే ఆ టైంలో మీరు ఎన్పీకే మోనోక్రోటోపాస్తో పాటుగా ఎన్పీకే స్ప్రే చేసుకోండి. సో ఎన్పీకే లేదు అనుకుంటే కాన్ఫ్లవర్, సూపర్ కాన్ఫ్లవర్ ఉంటుంది మనకి, సూపర్ కాన్ఫ్లవర్ ఎన్పీకే. లేదు అనుకుంటే ఎన్పీకే వద్దు అనుకుంటే గ్రోత్ కావాలి మనకి తోట అని చెప్పి అనుకుంటే పత్తి గ్రోత్ రావాలనుకుంటే న్యూట్రిషన్స్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో అంటే మనకి తోటలో ఏ డెఫిషియన్సీ ఏ ఇబ్బంది లేదు అనుకుంటే మోనోక్రోటోపాస్తో పాటుగా ఆర్తిని కొట్టుకోండి. లేదు మనకి పలానా ప్రాబ్లం ఉంది, మొక్క ఎదుగుదల లేదు, ఎరుపు బారిపోతుంది, మొక్క బలంగా లేదు, బలహీనంగా తయారవుతా ఉంది అని చెప్పి అనుకున్నప్పుడు మీరు సూపర్ కాన్ఫ్లవర్తో పాటుగా ఎన్పీకే కానీ సూపర్ కాన్ఫ్లవర్తో పాటుగా ఈ మార్కెట్లో దొరికే న్యూట్రిషన్స్ కలిపి స్ప్రే చేసుకోవడం చాలా మంచిది. ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ స్ప్రే చేసుకున్నట్టయితే మనకి పత్తి అనేది కొంచెం ఎదుగుదల వచ్చే అవకాశం ఉంది. సో మరి ఆ టైంలో మనకి ఈ టైంతో పాటుగా మనకి సెకండ్ మనం మొదటి దఫా ఎరువు కూడా ఖచ్చితంగా వేస్తాం. మొదటి స్ప్రేయింగ్ చేసిన టైంలో మొదటి దఫా ఎరువు కూడా మనం ఆల్రెడీ చెప్పున్నాం. యూరియా కానీ యూరియాతో పాటుగా డిఏపి కానీ లేదంటే 20-20-0-13 వేసుకోవచ్చు అని కూడా మనం చెప్పున్నాం ఆల్రెడీ. సో ఈ రెండు మనము స్ప్రే చేసిన తర్వాత మనకి ఒక 10 రోజుల తర్వాతకి 10 రోజుల లోపల మళ్ళీ మనకి పత్తి అనేది హైట్ పెరగడం జరుగుద్ది, కొంచెం గుమ్మటంగా వస్తూ ఉంటుంది, కమ్ముకుంటా ఉంటుంది. ఈ టైంలో మనకి పత్తిలో పేనుబంక ప్రాబ్లము, దాంతోపాటుగా నల్లి కానీ దోమ కానీ విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. సో ఈ టైంలో మనకి ఖచ్చితంగా సెకండ్ డోస్ అనేది చాలా అవసరం. సెకండ్ డోస్ చేసేటప్పుడు కూడా చాలా మంచి మందుని మీరు ఎలా సెలెక్ట్ చేసుకోవడం చాలా అవసరం. ఈ టైంలో మీరు మన దగ్గర నేను ఆల్రెడీ మీకు చెప్పున్నా, నేను సెకండ్ డోస్లో ఖచ్చితంగా మన ప్రొడక్ట్ ఒకటి మంచి పరిచయం చేస్తామని చెప్పేసి ఈ సెకండ్ స్ప్రేలో ఖచ్చితంగా మీరు రుద్ర అనేది మనం ఈ రుద్ర అనే స్ప్రేని మనం రుద్ర అనే దాన్ని మనం పరిచయం చేయబోతా ఉన్నాం. ఈ రుద్ర అనే మందుని మనం కొంతమంది రైతులతో కూడా స్ప్రే చేయడం జరిగింది. సో ఆ రిజల్ట్ వీడియో కూడా ఖచ్చితంగా మీకు పెడతాను. ఎవరైనా రైతులు ఈ రుద్ర మందు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు. సో ఇది ఒక ఎకరానికి ఒక పావు లీటర్ కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే పత్తిలో వచ్చేటువంటి నల్లి కానీ, పేనుబంక కానీ, దోమ ప్రాబ్లం కానీ, అన్ని రకాల ప్రాబ్లమ్స్, ఒక్క పురుగు ప్రాబ్లం తప్ప మిగతా అన్ని రకాల ప్రాబ్లమ్స్ పోయి మంచి గ్రోత్ రావడానికి ఇది అవకాశం ఉంటుంది. పురుగు తప్ప నల్లి పోతుంది, దోమ పోతుంది, దాంతోపాటుగా మనకి పేనుబంక లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అంటే మనకి పత్తి ఆకు కింద ఖచ్చితంగా మనకి పేనుబంక అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో బాగా వర్షాలు పడతా ఉంటే పత్తి ఎక్కువ రోజులు మనకి వర్షంలోనే ఉంటుంది కాబట్టి ఈ సక్కింగ్ పేస్ట్ కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ రుద్ర అనే మందుని మనకి ఖచ్చితంగా ఒక ఎకరానికి పావు లీటర్ కనుక స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు ఈ పత్తిలో వచ్చే ప్రాబ్లమ్స్ రెండో డోస్గా స్ప్రే చేసుకోవడానికి చాలా అవసరం. చేసుకుంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ వీడియో కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఈ టైంలో ఈ రుద్ర అనే మందుని మీరు ఖచ్చితంగా కొట్టుకునే ప్రయత్నం చేయండి. అన్ని రకాల ఒక పురుగు తప్ప అన్ని రకాల ప్రాబ్లమ్స్ పోయి మనకి పత్తి నీట్గా వస్తుంది, దాంతోపాటుగా మంచి గ్రోతింగ్ కూడా వస్తుంది. సో అయితే కొంతమందికి సరైన గ్రోత్ లేదు కూడా అంటూ ఉంటారు. కాబట్టి ఒకవేళ న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ అంటే పత్తి ఎరుపు బారిపోయి ఉన్నా కానీ ఈ రుద్రామంతో పాటుగా మీరు న్యూట్రిషన్స్ 16 రకాల సూక్ష్మ పోషకాలు ఉండేటువంటి ఏదైనా మందుని కానీ, లేదు అని అంటే మీరు ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ కలిపి కానీ ఖచ్చితంగా కొట్టుకోవచ్చు. లేదు అంటే సింగిల్గానే ఈ రుద్ర మందుని స్ప్రే చేసుకోవడం చాలా మంచిది. సో ఈ రెండో డోస్గా ఇది తీసుకోవడం చాలా మంచిది. ఈ రిజల్ట్ వీడియో కూడా త్వరలోనే మీకు పెట్టడం జరుగుద్ది. ఎవరైనా కావాలి అనుకుంటే రుద్ర మందుని మీరు నాకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు. సో ఇప్పుడు నేను చెప్పింది ఏంది, మొదటి స్ప్రేగా మోనోక్రోటోపాస్తో పాటు ఆర్తిన్ అనేది ఒకవేళ ఉన్న ప్రాబ్లాన్ని బట్టి రైతుల్లో 90 మంది అదే స్ప్రే చేస్తారు కాబట్టి అదే రకమైన స్ప్రేయింగ్ చేసుకోండి. మొదటి దఫా ఎరువులుగా డిఏపి యూరియా వేసుకుంటారు. తర్వాత లేదు అనుకుంటే వర్షాలు అధికంగా ఉంటే 20-20-0-13 వేసుకుంటారు. ఇది కామన్. రెండో స్ప్రేయింగ్ ఖచ్చితంగా మీరు రుద్ర అనేది వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది. రేటు కూడా చాలా తక్కువ రేటుతోనే మీకైతే అందించడం జరుగుతుంది. మీరు ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి స్క్రీన్ మీద కనపడే నెంబర్కి. సో ఈ రెండో స్ప్రేయింగ్ తర్వాత నెక్స్ట్ మనము ఏం చేయాలనే దాని గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్పడం జరుగుద్ది. రెండో దఫాగా మనం వేసుకోవాల్సిన ఎరువు ఏంటిది, మనం నెక్స్ట్ ఏం చేయాలని కూడా చెప్పడం జరుగుద్ది. ఇంకోటి ఏంటంటే కొంతమంది రైతులు చెప్తా ఉన్నారు మనకి మెసేజ్ల ద్వారా కానీ లేదంటే ఫోన్ ద్వారా చేసి అడుగుతా ఉన్నారు, పత్తి సరిగ్గా గ్రోత్ లేదని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు. అంటే మనకి 20 రోజుల వరకు పత్తి ఎలా ఉండాలో అట్లా ఉండట్లేదని చెప్పి కూడా కొంతమంది అడుగుతా ఉన్నారు. అప్పుడు కాంప్లెక్స్ ఎరువు ఏం వేసుకోవాలని అడుగుతున్నారు. అప్పుడు మొదటి దఫా ఎరువులుగా 28-28 కూడా ఖచ్చితంగా మనం వేసుకోవచ్చు. ఎందుకంటే మన నైట్రోజన్ అనేది ఎక్కువగా వేయటం వల్ల పత్తి అనేది గ్రోత్ వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటుగా 28-0 28-28తో పాటుగా మీరు పైన స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఫస్ట్ స్ప్రేయింగ్లోనే ఎన్పీకే వాడుకోండి. ఎన్పీకే వాడుకోవడం వల్ల ఆ మొక్కలు ఏదన్నా నైట్రోజన్ కానీ ఈ ప్రాబ్లం కానీ ఖచ్చితంగా ఉన్నట్టయితే మీకు అది ప్రాబ్లం పోయి పత్తి అనేది గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది అనమాట. ఇంకేదైనా డౌట్లు ఉంటే వాట్సాప్ లింక్ కింద మీకు కామెంట్లు ఫస్ట్ కామెంట్లు పెట్టడం జరిగింది, అందులో ఫాలో అవ్వండి. మీరు కామెంట్ చేసినా దానికి కూడా ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కింద కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. సో ఈ వీడియోని బట్టి ఖచ్చితంగా మీరు తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి. చేయడం వల్ల ఖచ్చితంగా మీరు కూడా వాళ్ళకు ఉపయోగం చేసిన వాళ్ళు అవుతారు. సో ఇది మొత్తానికి వాళ్ళ వీడియో. నచ్చితే వీడియో అయితే లైక్ చేయడం మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.